హలో, హాయ్, నమస్తే. బాగున్నారండి అందరూ? నేను మీ హారికని. ఈరోజు ఆయుర్వేదం చిట్కాల్లో భాగంగా పచ్చిమిర్చి, మునక్కాయ గురించి చెప్పుకుందాం. మొదట పచ్చిమిర్చి గురించి చెప్పుకుందాం. పచ్చిమిరపకాయలు అమితమైన ఉష్ణాన్ని పుట్టిస్తాయి. కఫాన్ని, జలుబును కూడా పుట్టిస్తాయి. ఎక్కువగా తింటే కడుపులో పసరు పెరుగుతుంది. అయితే కూరల్లో కలిపి వండినప్పుడు వీటి దుర్గుణం హరించిపోతుంది. అయినా ఇవి వేడి శరీరం కలవారికి మాత్రం కొత్త రోగాలను పుట్టిస్తాయి. అధికంగా తినడం వలన మగవారిలో వీర్యం క్షీణించిపోతుంది. కాబట్టి వీటిని చాలా పరిమితంగా వాడుకోవాలి. ఇప్పుడు మునక్కాయ గురించి తెలుసుకుందాం. మునగకాయ కూర ఇది సర్వరోగాలను ఉపశమింపజేసి రుచిగా ఉండి ఆకలిని పుట్టించి బలం కలిగిస్తుంది. శరీరంలోని త్రిదోషాలను హరింపజేస్తుంది. మంచి పథ్యమైన ఆహారంగా ఉండి కొత్త రక్తాన్ని పుట్టిస్తుంది.